ప్రకృతి ఒడిలో జీవనం, నిశ్శబ్దంలో ఆనందం, సాదాసీదా ఆధ్యాత్మిక జీవితం. ఇదే ఆ గ్రామస్తుల ఆరోగ్యానికి శ్రీరామ రక్షగా మారింది. కాలంతో వాళ్ళు పరిగెత్తరు, టెక్నాలజీ అందిపుచ్చుకోవాలని ఆరాటపడరు. ఇక కరెంటు లేదని దిగులు లేదు, సెల్ ఫోన్తో అసలు తమకు పనే లేదంటున్నారు. కానీ ప్రేమను పంచడంలో ముందుంటారు, ఉన్న దాంట్లో సంపన్నుల్లా జీవిస్తారు. ఇవన్నీ వింటుంటే ఆ గ్రామం ఎక్కడుందో తెలుసుకోవాలని అనిపిస్తుంది కదా. అయితే let's watch the story.
KM మనం వచ్చున్నాము. కోర్మ గ్రామం ఏదైతే ఈ ఎర్రమండలంలోని కోర్మ గ్రామం ఉందో చాలా పలు యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇతర పత్రికల్లో కానీ ఎన్నో వార్తలు విశేషాలు మీరు చూసుంటారు. అయితే ఇప్పుడు లైవ్గా మనం కోర్మ గ్రామానికి వెళ్ళి ఏదైతే ఆ వైదిక గ్రామం ఏదైతే ఉందో ఆ గురుకులం కానీ అక్కడ జీవన విధానం కానీ ఆ ఆధ్యాత్మిక చింతన కానీ వాటన్నింటినీ మనం ప్రత్యక్షంగా చూసి తెలుసుకుందాం.
ప్రకృతికి దగ్గరగా జీవించడంలో వచ్చే సాటిస్ఫాక్షన్ ఎక్కడా లభించదంటున్నారు శ్రీకాకుళం జిల్లాలోని కూర్మ గ్రామస్తులు. ఆధునిక హంగులేవి లేకపోయినా ప్రకృతి ఒడిలోనే తాము సుఖంగా బతుకుతున్నామని అంటున్నారు. కూర్మ అనే ఈ కుగ్రామం శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం హీరా మండలంలోని అంతకాపల్లి అడవుల్లో ఉంది. 2018 జులైలో భక్తి వేదాంత స్వామి ప్రభుపాదవుల ఆదేశాలతో భక్తి వికాస్ స్వామి సారథ్యంలో ఈ పల్లె ఏర్పాటైంది. కృష్ణ చైతన్య సమాజం పేరుతో కూర్మ గ్రామంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, జార్ఖండ్ వంటి 4 రాష్ట్రాల నుంచి 15 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. అవివాహితులు 70 మంది ఉన్నారు. ఉన్నత చదువులు, పెద్ద ఉద్యోగాలతో సంపన్న శ్రేణి జీవనాన్ని అనుభవించినప్పటికీ జీవిత పరమార్థం ఇది కాదని వారందరూ భావిస్తుంటారు. ఆ అన్వేషణలో భాగంగా పరమాత్మకు చేరువయ్యే వికాస మార్గం కోసం సనాతన ధార్మిక జీవనంగా భావించి సరికొత్త జీవన విధానాన్ని అనుసరిస్తున్నారు. ఓ గంటసేపు సెల్ ఫోన్ లేకపోతే చాలా మంది బతకలేరు. అలాంటిది విద్యుత్ లేకపోయినా, ఇంటర్నెట్ సదుపాయం లేకపోయినా చాలా సంతోషంగా గ్రామస్తులు జీవిస్తున్నారు. గ్రామాన్ని టూరిస్టులు సందర్శిస్తే గొంతెత్తి నవ్వుతారు, మనస్ఫూర్తిగా పలకరిస్తారు. విద్యుత్ లేకపోయినా గ్రామస్తుల ఆలోచనలో చైతన్య కాంతి ప్రవహిస్తోంది. టీవీలు, సెల్ ఫోన్లు లేవు, కానీ బాహ్య ప్రపంచాన్ని ఆధ్యాత్మిక చింతనతో దర్శిస్తున్నారు. అత్యవసరాలైన కూడు, గూడు, గుడ్డ ప్రకృతి నుంచే పొందవచ్చునని నిరూపిస్తూ ప్రకృతి సేద్యంతోనే వీటిని సంపాదిస్తున్నారు. గ్రామస్తులందరికీ కలిపి సుమారు 70 ఎకరాల వ్యవసాయ భూమి ఉండగా సేంద్రియ విధానంలో వరి, కూరగాయల పంటలు సాగు చేస్తూ ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవిస్తున్నారు.
వెళ్తూ ఉంటే వచ్చే రహదారి ఏంటి ఇలా ఉంది, కానీ లోపలైతే ఏంటి ఈ ఆశ్రమం ఉందని అనుకున్నాను. బట్ లోపలికి వచ్చేసరికి ఒక ప్రత్యేకమైన ఒక ఆశ్రమం, చాలా పెద్దది. ఒక అన్నదానం కింద ప్రతి ఆదివారం కూడా పెడుతున్నట్టు తెలిసింది. దానికి అందరూ కూడా విరాళాలు కూడా ఇచ్చి అక్కడ ప్రసాదం తీసుకుంటున్నారు.
దంపుడు బియ్యాన్ని వండుకుంటున్నారు. దుస్తులకు వారే నేత కార్మికులు, ఇళ్ల నిర్మాణాలకు వారే మేస్త్రీలు, వారే కూలీలు.
ఇసుక, సున్నం, బెల్లం, మినుములు, కరక్కాయ, మెంతులు మిశ్రమంగా చేసి గానుగలో ఆడించి గుగ్గిలం మరగబెట్టిన మిశ్రమంతో ఇళ్లు కట్టుకుంటున్నారు. కుంకుడుకాయ రసంతో దుస్తులు ఉతుక్కుంటారు. సనాతన ధర్మం, వైదిక సంస్కృతి, వర్ణాశ్రమ విధాన పునఃస్థాపన లక్ష్యంగా చెప్తున్నారు. అంతేకాదు, ఎవరైనా అనారోగ్యానికి గురైతే ప్రకృతి ఒడిలో లభ్యమయ్యే వనమూలికలతోనే వైద్యం అందించి నయం చేయించుకుంటున్నారు. పిల్లలకు గురుకుల పద్ధతిలో వర్ణాశ్రమ విద్యాభ్యాసం నేర్పిస్తున్నారు. దీంతో అక్కడి పిల్లలు సంస్కృతం, ఆంగ్లం, హిందీ, తెలుగులు అనర్గళంగా మాట్లాడుతున్నారు. వయస్సు, ఆసక్తిని బట్టి చేతి వృత్తులపై శిక్షణ కూడా గ్రామస్తులే ఇస్తున్నారు.
In 2017, a devotee in America, he was traveling around and he gave me a copy of Bhagavad Gita as it is. And so I got that Bhagavad Gita as it is at that time. I read it and 2017. Well, specifically, I read that book, that Bhagavad Gita, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada's his Bhagavad Gita, and I became convinced by what was written in there. I thought, you know, what is written in Bhagavad Gita, it's better than any other philosophy in the world. I come from a small village in America. So initially, I was practicing alone <laughs> like that. I was just chanting on my own. And then I reached out to a temple near me, some 3-4 hours away, and I wanted to join their ashram. So I was in college, so I finished my degree. Then I joined an ashram like that.
తెల్లవారుజామునే నిద్రలేవటం, దైవానికి హారతి ఇచ్చి దినచర్య ప్రారంభిస్తారు. ఉదయం భజన, ప్రసాదం స్వీకరణ తరువాత రోజువారీ పనులకు వెళతారు. వ్యవసాయం, ఇళ్ల నిర్మాణం, ధర్మ ప్రచారంలో మమేకం అవుతారు. సాయంత్రాలు ఆధ్యాత్మిక చింతనలో కరిగిపోతాయి. విద్యుత్ ఉంటే దాని చుట్టూ సౌకర్యాలు పెరుగుతాయి. అందుకు డబ్బు అవసరం. యాంత్రిక జీవనంతో మనుషులు యాంత్రికంగా మారుతారు. మనసు కలత చెందుతోంది. అందుకే వాటికి దూరంగా ఉంటున్నామని అక్కడి వారు చెబుతున్నారు.
దీన్ని ఏసీ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదులు స్థాపించారు. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రాధాకృష్ణ మందిరాలు నిర్మించి భగవద్గీత, భాగవతం, రామాయణ గ్రంథాలని ప్రపంచ అన్ని భాషల్లో ఆయన ముఖ్యంగా వితరణ చేశారు. ఈ గ్రామాల తాలూకు ముఖ్యమైన స్థాపన వెనుక ముఖ్య కారణం ఏంటంటే మన ప్రాచీన భారతీయ జీవన విధానాన్ని పాటించడానికి ప్రయత్నం. అందులో భాగంగా ఏంటంటే ఏవి ఆధునికమైన వసతులు, సౌకర్యాలు ఉపయోగించకుండా, అంటే కరెంటు కానీ, పెట్రోల్, డీజిల్, సిమెంట్ కానీ అలాంటివి ఎక్కువ ఉపయోగించకుండా మాది పాత భారతీయ జీవన విధానంలో ఎలాంటి సరళమైన జీవనం ఉండేదో అది ముందుగా పాటిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి భగవద్భక్తి లభిస్తుంది. అంత సమయంలో.
శ్రీకాకుళం నగరానికి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కూర్మ గ్రామం 2018లో ఇస్కాన్ ఆధ్వర్యంలో గ్రామంగా ఏర్పడగా 2 కుటుంబాలతోనే ప్రారంభమైన ఈ పల్లె నేడు పదుల కుటుంబాలకు చేరాయి. చుట్టూ కొండలు, ప్రకృతి అందాలు, ఆధ్యాత్మిక జీవనం ఇవన్నీ గ్రామంలో ఉండటంతో ఏపీ ప్రభుత్వం టూరిజాన్ని అక్కడ పెంపొందిస్తోంది. హోమ్ స్టేలు ప్రోత్సహిస్తోంది. దీంతో టూరిస్టుల రాక పెరిగింది. రోజుకు వందల మందికి పైగా టూరిస్టులు వచ్చి వెళుతున్నారు. అందులోనూ విదేశీ నుంచి వచ్చిన పెద్ద ఎత్తున పర్యాటకులు ఆధ్యాత్మికంగా కొన్ని రోజులు గడిపేందుకు వచ్చి భారీగా విరాళాలు కూడా ఇస్తున్నారు.
అలాగే ఆయుర్వేదిక్ చెట్లు ఏవైతే కొన్ని చెప్పారో అవి ఎంతో అంటే వైద్యానికి ఎక్కడో బయటికి వెళ్లకుండా సొంతంగా ఇక్కడే వైద్యం చేసుకునే విధంగా ఏవైనా గాయాలు కానీ ఇటువంటివి ఏమైనా వస్తే వెంటనే వాటికి మానే విధంగా ఏదైతే విధానం చెప్పారో అది చాలా బేసిక్గా ఉందని చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ ప్రసన్నతో రిపోర్టర్ పృథ్వీ, YK news.